ఫస్ట్ నీడిల్లో 2 వరుసలు పెట్టి 4 వరుసల దారంను ముడేయాలన్నట్టు. అంటే 2 వరుసలు నీడిలు ఎక్కియాలి, 4 వరుసలు కలుపుకొని ముడేయాలి. నేను దారం పెట్టేటప్పుడు చూపించలేను. తర్వాత ఇట్లా మనం 5 ఉక్సులు తీసుకోవాలి. ఒక బ్లౌజ్కి 5 ఉక్సులు. ఫస్ట్ ఏం చేయాలంటే కుట్టుకున్న తర్వాత ఇది కాజా పట్టి, పైనది కిందది ఉక్సు పట్టి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మిడిల్లో ఫస్ట్ ఈ లాస్ట్ పాయింట్, ఈ లాస్ట్ పాయింట్ ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఈ మిడిల్లో మళ్ళీ ఒకటి, మళ్ళీ ఈ రెండు మిడిల్లో, ఈ రెండు మిడిల్లో, ఈ రెండు మిడిల్లో
ఓకే. హ్మ్. ఓకే.
ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని కాజా చూపిస్తే చాలామంది కాజా ఏం చేస్తుండ్రు ఈ ప్లేస్లో, ఇగో ఇక్కడ వేయక ఈడేస్తున్నారు. ఇక్కడ వేయద్దు అస్సలు, పొరపాటున కూడా ఇక్కడ వేయద్దు, ఇక్కడ వేయాలి. ఈ దారం ఉంది కదా మనకి, ఈ 2 కుట్లు ఎందుకు వేయమంట కాజా కుట్టుకు నువ్వు కూడా రెండో కుట్టు వేయలేవు. ఈ 2 కుట్టు మధ్యలో మనకు కాజా రావాలి అని చెప్పడానికి కాజా వేయమంటాను, అదే లైన్ కుట్టు వేయమంటాను. మళ్ళీ ఇక్కడ ఏం చేస్తున్నారు చాలామంది, ఇక్కడ వేయకుండా ఇగో ఈడేస్తుండ్రు కాజా, గీడ ఈడేయొద్దు, ఇగో ఎడ్జ్కి వేయాలి ఇట్లా, ఈ ఎడ్జ్కి. అయితే మనం స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం ఇగో నీ కాజా ప్లేస్ మన ఉక్కు పట్టుకునే ప్లేస్ అంతే మినిమం 2 పాయింట్స్ అంత మన టేప్లో ఆ 2 పాయింట్స్ అంత గ్యాప్ ఉంచుకొని ఇలా ఇలా పెట్టాలి మీదికి. ఫస్ట్ కిందికి 3 వెళ్ళిపోవాలి.
హ్మ్.
పెట్టుకున్న తర్వాత వేలుని ఇలా పట్టుకోవాలి. పట్టుకొని కింద సపోర్టు పట్టుకొని ఇక్కడ మళ్ళీ ఎట్లా తీసుకోవాలి, ఇలా తీసుకో, కొంచెం తీసుకోవాలి హెమ్మింగ్ లాగా ఇలా.
హెమ్మింగ్ లాగా కొంచెం తీస్తే. హ్మ్.
ఇప్పుడు ఒక వరుస వచ్చిందా, ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే 2 వరుసలు అయిపోతుంది చూడు.
హ్మ్.
అంటే ఈ 4 మడతలు అనేది 2 సార్లు అయిందా, ఇంకొకసారి 3 సార్లు, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాజా. ఇలా తీసుకోవాలి 3 సార్లు, ఇక్కడ అక్కడ 3 సార్లు అయింది. అయిన తర్వాత ఇప్పుడు ఈ నిడిలు ఇది ఉంది కదా దారము, ఇలా అనేసుకొని ఇగో ఈ మూడుటిని కలిపి ఇలా అనుకోవాలి. సూది మూడు లోపలికి వెళ్ళి బయటకు రావాలి. వెళ్ళిన తర్వాత ఈ సూది అనేది మనం ఇలా దీంట్లోకి వెళ్ళి తీసి దీన్ని ఇలా తీసుకోవాలన్నట్టు. సూది ఊరికే తీయడం ఎందుకు అనే దానికి ఈ సూదిని ఇట్లా ఉల్టా వేసేయాలి. వేసుకుంటూ ఇలా ఇలా ఫస్టే సూదిని ఈ దారంని ఇలా తిప్పేసుకున్నాం అనుకో, మీకు అర్థమైందా? ఇట్లా ఇవన్నీ కరెక్ట్గా అర్థమయ్యేటట్టు చూపిస్తాను.
హ్మ్.
ఫస్ట్ ఇలా అనగానే ఈ దారం అనేది ఇలా తిప్పేసుకోవాలి, ఇట్లా రౌండ్గా తిప్పుకొని మళ్ళీ ఇది పెట్టాలి. అంటే సూది ఈ దారం మధ్యలో నుంచి వస్తుంది అన్నట్టు ఇలా
అంటే మనం చేత్తో ఇట్లా మెలికేయకుండా డైరెక్ట్.
ఉండా. సరే, ఇగో చేతితోటి మెలికి ఎట్లా వేస్తామో చూపిస్తే ఇట్లా ఫస్ట్ ఇట్లా ఉంటుంది కదా, ఉన్నదాన్ని మనం తిప్పకుండా ఇలా అని మళ్ళీ ఇలా మెలికేయాలి.
ఆ! అలా ఎయకుండా థ్రెడ్డే ఇలా పెట్టేసుకుంటే ఈజీ అయిపోతది.
ఆమె తెడ్డునే తిప్పేసుకుంటే మనకి ఈజీ. మేమైతే ఈజీగా చేతి దింపకుండా ఇక టకా టక ఇట్లా దింపేస్తాం, రోజు కుట్టేటోళ్ళం
హ్మ్. హ్మ్.
ఇట్లా.
ఓకే.
ఇట్లా ఇక ఈ మొత్తం పూర్తయ్యేదాకా కుట్టాలి. ఈ హోల్ అనేది మనం ఈ వేసిన ప్లేస్ అనేది పూర్తయ్యేదాకా ఈ గొలుసు కుట్ట అనేది వేసుకురావాలి. ఇట్లా నీట్గా కనబడుతుంది వేయడము. ఇగో ఇలాగా పూర్తి కాలేదు కదా, ఇంకా ఇంకా 2 సార్లు వస్తుంది. ఈ 2 సార్లు కూడా పూర్తి చేసేసి సరిపోయింది, అది నిండిపోయింది. దీనికి నిండిపోగానే సూదిని మళ్ళీ కిందికి తీసుకోవాలి.
హ్మ్.
కిందికి తీసుకొని ఏ కాజా రెడీ అయిపోయింది. మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత ఒక కుట్టు ఇలా సూది వేసుకొని, అంటే ఇది మూడే అన్నట్టు, ఒక్కసారి వేస్తే సరిపోదు, 2 సార్లు వేసుకోండి కంపల్సరీ, అది ముడి పడిపోతుంది.
హ్మ్.
దీన్ని ఇప్పుడు కొంచెం దారం కూడా దగ్గరికి కట్ చేయొద్దు, కొంచెం ఉంచాలి. దగ్గర కట్ చేసి తూసిపోతుంది, కొంచెం అంత ఉంచాలి.
ఓకే. ఓకే.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది ముడేసుకోవాలి. ముడేసుకొని మళ్ళీ నెక్స్ట్ కాజా స్టార్ట్ చేయాలి. కాజా స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కానీ నీకు ఇట్లా చూసుకొని ఈ మార్క్ పెట్టుకున్న దానికి ఇటింత ఇటింత ఇట్లా ఇట్లా వేసుకోవాలి. అంటే ఇటు ఇట్లా స్టార్ట్ చేయాలి, ఇటు ఇట్లా ఎండ్ చేయాలన్నట్టు. అంటే కాజా అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రావాలి.
హ్మ్. ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ.
ఇది కాజా అయిపోయింది కదా, హుక్. ఇక హుక్ అనేది ఇది ఉంది కదా, ఇది సీదా సీదా లోపు ఉల్టా సైడ్ వేయాలి. వేసినప్పుడు ఎడమ సైడ్ హుక్కు కాబట్టి ఇలా పట్టుకున్నామా, ఈ పైన స్టార్ట్ చేయాలి. నేను చెప్పిన పైన ఉక్కు స్టార్ట్ చేయాలమ్మా అని చెప్తా మించి మీద వాళ్ళు ఇక్కడ వేసుకొస్తారు, అంటే అక్కడ కాజా పెడుతురు, ఇక్కడ ఉక్కు పెడుతురు, అలా కాదు, ఇక్కడ కాజా స్టార్ట్ చేయాలి, ఉక్కు స్టార్ట్ చేయాలి.
హ్మ్.
ఇలాగా నేను ఉక్కు స్టార్ట్ చేసేది చూపిస్తాను. నువ్వు ఆపేసి చెప్పనా, ఇది హుక్ ఎలా వేయనో చూద్దాము. ఫస్ట్ హుక్కు బేస్ అనేది నాకు సీదా ఉంటుంది, లెఫ్ట్ రాంగ్ సైడ్ తీసుకోవాలి. రాంగ్ సైడ్ తీసుకొని ఈ ప్లేస్లోనే హుక్ స్టార్ట్ చేయాలి, కింద ప్లేస్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ కిందికి ఎడ్జ్కే ఉండాలి, పైన ఇటు ఎడ్జ్కే ఉండాలి, మధ్యలో స్టార్ట్ చేయొద్దు. పొరపాటుని ఇక్కడ స్టార్ట్ చేస్తారు, అది అసలు స్టార్ట్ చేయొద్దు. ఇట్లా పెట్టేసుకొని గట్టిగా పెట్టుకొని మనం పట్టుకోవాలి ఇలాగా కరెక్ట్ బేస్. మళ్ళీ ఉక్కు ఇగో ఇలా పెట్టొద్దు, ఈడికి పెట్టొద్దు, ఇది ఎడ్జ్ అనేది కరెక్ట్ ఉండాలి. మళ్ళీ ఇట్లా పెట్టొద్దు, ఎక్కువ పెట్టి ఇగో ఒక్కసారి ఇంతే మనం ముక్కును గట్టిగా పట్టేసుకున్నాం కదా, 2 సార్లు 3 సార్లు, మనం మంచిగా ఆగాలి అనుకుంటే 4 సార్లు, లేకపోతే 3 సార్లు అయితే సరిపోతుంది. ఒక్కో హోల్ అయిపోయిందా, ఇంకొక హోలు ఒకసారి హోళ్ళకి 2 సార్లు 3 సార్లు 4 సార్లు. ఇప్పుడు స్టార్ట్. ఇక ఇట్లా అయిన తర్వాత ఉక్కు ఎంత గట్టిగా పట్టేసుకుంది, మళ్ళీ దారం అనేది ఇటు రావాలి. ఇట్లా మనం ఈ ఎడ్జ్కి హుక్స్ హెడ్జ్కి సూది ఎట్లా వస్తున్నది హెడ్జ్కి అంటే ఉక్కును దాటే రావాలి బయటకు. ఇలా రావడం వల్ల ఉక్కును అనేది లేవకుండా పట్టేస్తుంది. ఉక్కు కొన్ని రోజులు కాగానే లేస్తుంది, ఊడిపోయేటట్టు అంటారు కదా, అలా లేవకుండా పట్టుకుంటుంది.
ఆ! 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 ఓకే.
ఉక్కు ఎడ్జ్కి బయటకు వచ్చి ఇలా ఇట్లా ఒక 3 సార్లు నీకు ఈ హెమ్మింగ్ కూడా లూజ్ లూజ్ అనిపిస్తుంది అంటే దాన్ని టచ్ అయ్యేటట్టు పోయి మరీ రా.
హ్మ్.
అట్లా కూడా నీకు హెమ్మింగు ఇట్లా పోయేటట్టు అనిపిస్తుంది అంటే టచ్ అయ్యి బయటకు రా. ఇట్లా ఇట్లా మంచిగా వస్తుంది.
హ్మ్.
ఇట్లా వచ్చేసరికి మళ్ళీ ఇట్లా
అటు 3 టైమ్స్, ఇటు 3 టైమ్స్.
ఇది ఇంకా అంతే, 3 సార్లు అనాలి. అన్న తర్వాత ఇప్పుడు మిడిల్కి రావాలి. హుక్స్ మిడిల్లా ఇక మిడిల్లో 2 సార్లు చాలు. హుక్స్ మిడిల్లా 2 సార్లు రాగానే మధ్యలోకి వెళ్ళి పోతుంది కాబట్టి ఇక్కడ పట్టేసినట్టు అవుతుంది.
హ్మ్.
ఇది ఇక్కడ మళ్ళీ సేమ్ కాజాలాగానే మనం ముడేసేసేయాలి ఇట్లా 2 సార్లు. దీని ఇంతే ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడనే ముడి ఉంటుంది, ఉల్టా ఇదే అక్కడ పోతే సీదా కాబట్టి ఇది కూడా కొంచెం దారం కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి ఇలాగా. నెక్స్ట్ మళ్ళీ మూడు ఎట్లేస్తాం, ఇలా వేలు పెట్టుకొని ఇలా తిప్పి ఈ ముడి కాడికి కొన కాడికి రెండు టచ్ అయిన తర్వాత మనం దారంని ఇలా ఇలా అనాలి అని దాని ఇళ్ళకెళ్ళి బయటకు తీసేయాలి.
ఇట్లా ఇట్లా తీసి. హ్మ్.
వచ్చిన తర్వాత నెక్స్ట్ హుక్ స్టార్ట్ అయ్యో ఇక్కడ నెక్స్ట్ హుక్ స్టార్ట్ అయ్యే దగ్గర నెక్స్ట్ హుక్స్ పెట్టేసుకొని ఇలా ఈ ఎడ్జ్ కరెక్ట్ ఉండాలి, ఇది కరెక్ట్ ఉండాలి. ఇలాగా పట్టుకునే విధానం ఇట్లా పట్టుకోవాలి. ఫస్ట్ మనం ఈ రెండే హోల్స్ వేస్తాం కాబట్టి నువ్వు ఇప్పుడు వేసేయు, చూస్తాను ఇంకా.